ఇప్పుడైతే ఎక్కడ మీషోలో చూసినా ఎక్కడ చూసినానైతే హెయిర్ క్లిప్స్ అనేటివి అయితే బాగా వైరల్ అవుతున్నాయి కదా. అంటే ఒక డ్రెస్ కొంటే ఈ క్లిప్ ఫ్రీ అని చెప్పేసి, సో అట్లా మనం అక్కడ ఆర్డర్ పెట్టుకునే కంటే ఇలా ఈజీగానైతే కుట్టుకోవచ్చు. ఈజీ మెథడ్లో మీకైతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక క్లాత్ని అయితే ఒక కొంచెం పొడవుగా వెడల్పు ఉన్న క్లాత్ని అయితే తీసుకొని ఇలా మధ్యలోకి స్టిచ్ వేసుకున్న తర్వాత దాన్ని అయితే మధ్యలోకి తీసుకొని అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ అయితే ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలానైతే స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలా రెడీ అవుతుంది. నెక్స్ట్ అయితే ఒక ఫోర్టీన్ ఇంచెస్ అట్లా ఉన్న ఒక క్లాత్ తీసుకోవాలి. మొత్తం సేమ్ ఉండాలి. ఉన్న తర్వాత దాన్ని అయితే ఇలా సమోసా షేప్లో అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా రెండు సైడ్ల కుచ్చులు పెట్టినట్టుగా అటు ఇటు తింపుకుంటూ దాన్ని అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ముక్కనైతే ఇలా తీసుకొని అదొక టూ ఇంచెస్ ఉంటే సరిపోద్ది. దాన్ని అయితే ఇలా కుట్టుకోవాలి. కుట్టుకుంటే మన క్లిప్ అనేది అయితే రెడీ అవుతుందండి. చూడండి final look. So back side అట్లా హెయిర్కి పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఇదైతే డ్రెస్, శారీ ఇచ్చి డ్రెస్ కుట్టమని. సో నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రెస్తో పాటు ఇది కూడా కుట్టేశాను.